హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఈరోజు బీరకాయ అట్టి చేపల కర్రీ వండుతున్నా. దానికి కావాల్సినవి అన్నీ కడిగేసి పెట్టుకున్న. బీరకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర కడిగేసి పెట్టుకున్నా. అలాగే ఈడ వట్టి చేపలు వేంపుతున్నా. తలలు తోకలు తీసి మంచిగా వేంపుకోవాలండి. ఇలా వేంపుకునేటప్పుడే ఉప్పు వేసుకొని, కొంచెం ఉప్పు వేసుకొని వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న వట్టి చేపల్లో కొంచెం వేడి వాటర్ వేసి మంచిగా శుభ్రంగా కడుక్కోవాలండి. వాటికి ఉన్న జిగురు పొట్టు అన్నీ పోతుంది. ఉప్పు వేయించుకొని ఉప్పు వేసుకొని వేంపుకుంటే వాటికి మంచిగా క్లీన్ అవుతుందండి. అందుకే ఉప్పు వేసి వేంపాను. ఇప్పుడు ఇది ఆపి వేసుకుందాం. అలాగే ఇక్కడ పక్కకి గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను అండి. టైం కొంచెం సేవ్ అవుతుంది కదా అని. ఆయిల్ వేడైంది. కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, మిరపకాయలు కూడా మంచిగా ఫ్రై కావాలి. అందాక వేపుకుందాం. చూసారా, వేడి నీళ్ళు పోసి కడుక్కుంటే ఎంత మురికి వెళ్ళిందో. ఇప్పుడు ఈ వాటర్ పడబోసి ఇంకా 3-4 సార్లు కడుక్కో. ఈ విధంగా వాటర్ తెల్లగా అయ్యేదాకా కడిగి పెట్టుకోవాలండి. చూసారా, ఫస్ట్ కడిగినప్పుడు ఎంత బ్లాక్ ఉండే, ఇప్పుడు ఎంత తెల్లగా అయినాయో. ఇప్పుడు అదే విధంగా పచ్చిమిరపకాయలు గోలినాయో. పచ్చిమిరపకాయలు మంచిగా గోలినాయి. కొంచెం అల్లం వేద్దాం. అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు కూడా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఆ తర్వాత అట్టి చేపలు వేసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న అట్టి చేపలు ఇవి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. అట్టి చేపలు ఫ్రై అయినాయో లేవో చూద్దామండి. మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు కడిగి కోసి పెట్టుకున్న బీరకాయలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దాం. ఇప్పుడు ఒకసారి కూరని చూద్దాం. 2 టమాటాలు వేసుకుందామండి. టమాటాలు అవసరం లేదనుకున్నా కానీ కొంచెం గ్రేవీ కావాలని టమాటాలు వేసుకుంటున్నా. కొంచెం సాల్ట్. ఒకసారి టమాటాలు మగ్గినాయో చూద్దాం. మగ్గినాయండి. కలిపి ఒకసారి కారం వేసుకో. కొంచెం కారం, కొంచెమే కారం వేసినా అండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం కదా, అందుకే కొంచెమే కారం వేసిన. కొంచెం కారము ఉప్పు అవన్నీ పట్టేటట్టు ఉడికిద్దాము. తర్వాత మసాలాలు వేసుకుందాం.
పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, ఇది ఓల్ గరం మసాలా పొడి, ఇది మెంతి జీలకర్ర పొడి. అట్టి చేపలు, రొయ్యలు ఇళ్ళల్లో కంపల్సరీ మెంతి జీలకర్ర పొడి వేయాలండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా మంచిగా కలుపుకున్న కర్రీని ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం, ఎందుకంటే మసాలాలు అన్నీ పట్టాలి కదా, అందుకే. చూద్దామండి కర్రీ అయిందో లేదో. అయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి కర్రీ చూసి గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు అన్నంలో తిని ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఒక 2 మినిట్స్. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ టైం అయింది కదండి, తిని చూస్తే ఎట్లా ఉందో చెప్తాను. చాలా బాగుందండి. కొంచెం సప్పగా ఉంది, కొంచెం ఉప్పు అయితే అయిపోతుంది. ఈ విధంగా బీరకాయ రొయ్యలు, బీరకాయ చేపల కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నీసు వాసన రాకుండా ఉంటుంది నేను చెప్పిన విధంగా వండుకుంటే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మన తప్పులుంటే క్షమించండి.